ఆంథ్రపాలజీ అంటే ఈజీ అనుకున్నా, కాదు. ఇది బయాలజీకి బాబు, సైకాలజీకి మొగుడు.
మొగుణ్ణి నేను చేస్తాడులే, ఆడు తొంట్లతో ఇచ్చేస్తావుగా.
ఈవినింగ్ గుర్తు చేయి, నవ్వుతాను. రాఘవ, నా స్పెషలైజేషన్ ఎథ్నోసెంట్రిక్ స్ట్రగుల్స్. అర్థం కాలేదు కదా? అడుగు. అలా క్యూట్గా చూడకు. ఫ్యాక్షనిజం అని విన్నావా? ఊళ్ళకు ఊళ్ళు నరికేసుకుంటారు. అలాంటి ఫ్యాక్షనిజం ఉన్న ఓ ఊరు వెళ్ళాలి, అక్కడ జనాన్ని ఇంటర్వ్యూ చేయాలి, ఒక డాక్యుమెంటరీ తీయాలి. ఇవన్నీ 1 మంత్లో సబ్మిట్ చేయాలి.
I have a solution. Pomodoro.
Pomodoro?
అర్థం కాలేదు కదా? అడుగు, అలా క్యూట్గా చూడకు.
ఏ
పోమోడోరో ఇటాలియన్ లాంగ్వేజ్లో టొమాటో.
ఓ
ఇదొక టైం మేనేజ్మెంట్ టెక్నిక్. 25 నిమిషాలు. తర్వాత అలారం మోగుద్ది. ఈ 25 నిమిషాలు అటు ఇటు చూడకుండా కంప్లీట్ ఫోకస్తో ఏం చదవాలి, ఎప్పుడు చదవాలి, ఈ డాక్యుమెంటరీ తీయడానికి ఎక్కడికి వెళ్ళాలి ప్లాన్ చేయి. ప్లాన్ చేస్తే సరిపోదు, రాయి.
Pomodoro worked. ఏం చదువుకున్నావు నువ్వు?
ఆంథ్రపాలజీ అయితే కాదు.
మీ ఫాదర్ మెంటల్గా చాలా స్ట్రాంగ్ అయి ఉండాలి, నిన్ను చూస్తే అనిపిస్తుంది.
You know what, మా నాన్నకు సిగ్గు ఎక్కువ.
నిజం?
ఎప్పుడన్నా మూడొస్తే మా అమ్మ గోరింటాకు పెట్టేవాడు. నెక్స్ట్ డే బయటికి వెళ్తే, ఏం రెడ్డి చేతులు ఎర్రంగా కందినాయని ఎవరైనా అడిగితే, లేదు కొరుకారంతో బొవ్వ తినాలే అమ్మే, చేతులు సరిగ్గా కడుక్కోలే అని అబద్ధం చెప్పేవాడు.
ఏంది రెడ్డే, మీదే ఊరు?
ఈ ఊరు కాదులే అమ్మే.
దొంగవి నువ్వు, దొరకవు. కాలేజ్ అయ్యాక మళ్ళీ రేపు కలుద్దాం, ఇక్కడే, కానీ ఇలా.
ఇక్కడ పేరేంటండి సార్? కాలేజ్ అటు ఇటు స్కూలు. రేపు పెళ్ళే పిల్లలు పుట్టాక వెళ్తారు. కానీ
దానికంటే ముందు ప్రేమ పుట్టాలి నీలాంబర్ గారు. అది పుట్టాలంటే పూలు కావాలి.
ఇటేపు ఏమన్నావు? 6th C ఎక్కడ?
వెనక బ్లాక్లో.
దీనికే కుంగిపోతివి. లే, ఏట సిక్కినాదిరా ఓపా.
గురి తప్పలా తప్పించిన. కంటపడ్డావా కనికరిస్తానేమో, ఎంటపడ్డానా నరికేస్తావా బా. రా రా.
సార్ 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 సార్, ఆడు చచ్చిపోతాడు సార్, చచ్చిపోతాడు సార్. అడుగు రావట్లేదు సార్, సార్ అడుగు.
పగని ఇడిచిపెట్టి కదారా పరాస్థలంలో బతుకుతా ఉండేది. పొలోమంటా పోరు పల్లె నుంచి పట్నం దాకా తెచ్చినారే, కత్తులు పాలెగాళ్ల నుంచి పిండ్లోండ్ల దాకా తెచ్చినారే. ఓబా బసిరెడ్డి బిడ్డ.
లే బసిరెడ్డి.
5 minutes. ఎందుకు రాలేదు? ఒక వ్యాలిడ్ ఎక్స్ప్లెనేషన్ చెప్పు.
ట్రాఫిక్ హెవీగా ఉంది, ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది. ఇలాంటి అబద్ధాలు చెప్పడం నాకు అలవాట్లేదు. నిజం చెప్పినా నీకు అర్థం కాదవి.
You know what, ఒకరిని కావాలనుకునే ముందు అమ్మాయిలు చాలా ఆలోచిస్తారు రాఘవ. వీడు కాదు వీడు కాదు అని 10 మందిని రిజెక్ట్ చేసి ఒకడి దగ్గర ఆగుతారు. వాడిని కౌగులించుకుని కళ్ళు మూసుకోగానే మొత్తం ప్రపంచాన్ని షట్డౌన్ చేసేస్తారు. కానీ మీరలా కాదు. చూసిన మొదటమ్మాయి దగ్గరే ఆగిపోతారు. ప్రేమించకపోతే చచ్చిపోతామంటారు. చేతులు కోసుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు. అది ఒప్పుకునేదాకా 24/7 టార్చర్ పెట్టేస్తారు. సరే అనగానే కౌగులించుకుని ఆ అమ్మాయి భుజం మించి మిగతా ప్రపంచం చూడ్డం స్టార్ట్ చేస్తారు. నిన్న నా కళ్ళలో ఓకే కనిపించింది, ఇవాళ పక్కన పెట్టేశావు.
20 మిస్డ్ కాళ్ళు, 40 నిమిషాలు లేట్, అంతే.
లేట్ కాదు, ఆ 40 minutes నువ్వు నన్ను మర్చిపోయావు. నాకంటే ఇంపార్టెంట్ విషయం ఏదో నేను ఆపింది. నేను నీ ఫస్ట్ ప్రయారిటీ కాదు. I don't like it.
అవి నేను చెప్పే.
ఒకరిని ఇష్టపడ్డానికి ఒక్క రైట్ ఇన్సిడెంట్ చాలు, లైక్ ఎస్టర్డే. వదిలేయడానికి కూడా ఒక్కటే, లైక్ టుడే.